ఉద్గీత ఉపాసన కథ. ఉద్గీత అంటే ఓంకారమే. సామవేదంలో ఓం అని పాడినప్పుడు గొంతు బాగా పైకి లేస్తుంది. ఉద్ plus Gayatri is equal to Udgita. ఈ ఉద్గీత ఉపాసన ప్రతీక ఉపాసన. ప్రతీక ఉపాసనలో ప్రతీకకే ప్రాముఖ్యం ఇస్తాం. అలా ఉద్గీత ఉపాసనలు అనేకం వస్తాయి Chandogyopanshat ఉలో. అలాంటి ఒక ఉపాసనకు ఒక కథ చెప్తుంది ఉపనిషత్తు, అది చూద్దాం. ఈ ఉపాసన పేరు ప్రాణ ప్రతీక రూపేణ ఉద్గీత ఉపాసన. మొదటి ఖండంలో గుణ విశిష్ట ఉద్గీత ఉపాసన చూశాము. ఉద్గీత అనే ప్రతీక మీద ప్రాణశక్తిని ఆవాహన చేసి ఉద్గీతను ఉపాసన చేస్తాం. చూడటానికి ప్రాణ ఉపాసనలా కనిపించినా ప్రత్యక్షంగా ప్రాణాన్ని ఉపాసన చేయము. అలా చేస్తే అది సంపద ఉపాసన అవుతుంది. ఇది ప్రతీక ఉపాసన. ప్రతీక ఉపాసనలో ప్రాణశక్తిని ఉద్గీత మీద ఆవాహన చేసి తర్వాత ఉద్గీత ఉపాసన చేస్తాము. ప్రతీక ఉపాసనలో మనం ఉపాసన చేసేది ప్రతీకను, దేవతను ప్రతిష్ఠ చేస్తాం అందులో. అందువల్ల దీన్ని ప్రాణ ప్రతీక రూపేణ ఉద్గీత ఉపాసన అంటారు. ప్రాణాన్ని ప్రతిష్ఠ చేసిన ఉద్గీత మీద ఉపాసన చేస్తాము ఇందులో. ప్రాణాన్నే ఎందుకు ప్రతిష్ఠ చేయాలి, వేరే ఏదైనా చేయవచ్చు కదా అంటే, ప్రాణం ఒక్కటే శుద్ధం, తక్కిన అంగాలన్నీ శుద్ధ అశుద్ధాల మిశ్రమాలే. కానీ ఒక వ్యక్తి మంచి వ్యక్తి అయినా చెడ్డ వ్యక్తి అయినా సరే అతనిలోని ప్రాణశక్తిలో స్థాయి భేదాలు ఉండవు, సాత్విక రాజసిక భేదాలు ఉండవు. ప్రాణశక్తి శుద్ధంగా ఉంటుంది. శుద్ధ ప్రాణం వల్ల అతను శుద్ధం అవుతాడు. ప్రాణంకున్న ఇంకో విశిష్ట గుణం సర్వం భరత్వం, అన్ని కరణాలను భరిస్తుంది. ప్రాణంకున్న ఈ శుద్ధత్వం సర్వం భరత్వం లక్షణాలను నిరూపించటానికి ఉపనిషత్తు ఒక ఆఖ్యాయికనిస్తోంది. ఆఖ్యాయిక అంటే కథ. ఇది దేవాసురుల మధ్య జరిగిన యుద్ధం గురించిన కథ. సాధారణంగా దేవాసురులు అంటే దేవతలు, రాక్షసులు. కానీ ఇక్కడ విషయం ఆధ్యాత్మం అంటే వ్యక్తికి సంబంధించినది. అందువల్ల శంకరాచార్యులు దేవతలను శుద్ధ ఇంద్రియ వృత్తులుగాను, అసురులను అశుద్ధ వృత్తులుగాను తీసుకోవాలంటారు. వృత్తి అంటే సాధారణ అర్థం ఆలోచన, కానీ ఇక్కడ కర్మలు. సాత్విక వృత్తులను దేవతలుగాను, రాజస తామస వృత్తులను ఆసురులుగాను పేర్కొన్నారు. ఇంద్రియ భోగాలలో రమించే వాళ్లను అసురులని, సాత్విక గుణాలున్న వారిని దేవతలని అంటారు. రాగద్వేషాలు కలిగి ఉండటం ఆసురీ గుణమైతే, ధర్మాధర్మాలను బట్టి జీవనం గడిపే వ్యక్తిలో దైవీ సంపత్తి ఎక్కువగా ఉంటుంది. రెండు గుణాలు ఒక వ్యక్తి పిల్లలే. దేవాసురులు ఇద్దరూ ప్రజాపతి పిల్లలే. దేవాసురులు ఒకే వ్యక్తిలో ఉండేసరికి నిరంతరం ఘర్షణ సాగుతూ ఉంటుంది. పొద్దున్న లేవగానే వార్తాపత్రిక చదవాలా, విష్ణు సహస్రనామం చదవాలా అనే ఘర్షణ ఉంటుంది. ఇప్పుడు కథలోకి వస్తే, ఒకసారి వ్యక్తిలోని దేవతలు ఉద్గీత ఉపాసన చేయాలనుకున్నారు. ఎందుకు? దానివల్ల అన్ని అంగాలు శుద్ధంగా ఉంటాయి, చెడు వైపుకి పోవు అని ఆశించారు. ఒక్కొక్క అంగానికి ఒక్కొక్క అధిష్టాన దేవత ఉంది. ఉదాహరణకు కంటికి అధిష్టాన దేవత సూర్యుడు. కన్ను చెడు చూడకుండా ఉండేందుకు కంటికి అధిష్టాన దేవతకు ఉద్గీత ఉపాసన చేస్తున్నారు. కానీ ఉపాసన చేస్తుండగానే అసురులు వస్తున్నారు. కంటి దేవతను అసురులు దాడి చేయటం వల్ల కన్ను అశుద్ధం అవుతోంది. అలా అన్ని ఇంద్రియాలు అశుద్ధం అవుతున్నాయి. అంటే కళ్ళు మంగళకరమైనవి, అమంగళకరమైనవి చూస్తున్నాయి. అలా సూక్ష్మ శరీరంలో ఉన్న పంచ కర్మేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు, 4 అంతఃకరణాలు అసురుల చేతిలో ఓడిపోయాయి, అశుద్ధం అయ్యాయి. అన్నింటిలోకి అశుద్ధమైనది మనసు. మన మనసును ఎవరూ చదవలేకపోవటం ఒక వరం. ఇంకొకరి మనసు విప్పి చూడటానికి ఎందుకు ప్రయత్నిస్తారు? అలా మనసుని తెరవాలని చూడటం కాలుష్యంతో నిండిన పెట్టెను తెరవటం లాంటిది అంటారు చిన్మయానంద స్వామి. దేవుడు ఆ విషయం తెలిసే దానికి ఒక మూతను పెట్టారు. ఒక మహాత్మునికి ఒక పాపాత్మునికి మధ్య భేదం ఈ కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, అంతఃకరణాలను ఉపయోగించే తీరు వల్ల తెలుస్తుంది. ఇప్పుడు ఇంద్రియాలన్నీ వాటి అధిష్టాన దేవతల ఉపాసనలో ఓడిపోయాక ప్రాణ ఉపాసన చేశారు. ముఖ్య ప్రాణం మీద ఉపాసన చేశారు. అంటే పంచ ప్రాణాల మీద ఉద్గీత ఉపాసన చేశారు. ఉపాసన చేస్తుంటే అసురులు వచ్చి ప్రాణం మీద దండెత్తారు. ప్రాణాన్ని నాశనం చేసే బదులు వాళ్లే నాశనమయ్యారు. ప్రాణం శుద్ధంగానే కొనసాగింది. ఇది వర్ణించటానికి ఉపనిషత్తు అందమైన ఉదాహరణనిస్తున్నది. ఒక రాయిని నాశనం చేయటానికి మట్టిగడ్డను విసిరితే మట్టిగడ్డే విరుగుతుంది, కానీ రాయి చెక్కు చెదరదు. అలాగే అసురులు ప్రాణాన్ని ఏమీ చేయలేకపోయారు.
ఈ కథ వల్ల శుద్ధం అశుద్ధం అన్నవి జ్ఞానేంద్రియాలకు కర్మేంద్రియాలకు అంతఃకరణకే చెందుతాయి కానీ ప్రాణానికి చెందవు అని తెలుస్తుంది. ప్రాణం శుద్ధం. ఉచ్ఛ్వాస నిశ్వాసాల్లో కానీ జీర్ణక్రియలో కానీ శుద్ధం అశుద్ధం అన్నవి ఉండవు. ప్రాణం గొప్పతనం రెండు లక్షణాల ద్వారా ముందే చూసాం. అవి శుద్ధత్వం, సర్వం భరత్వం. శుద్ధత్వం ఎలాగో ఇప్పుడు చూసాం. శుద్ధత్వం వల్ల శక్తివంతమైనది. శక్తివంతమైనది అవటం వల్ల తక్కిన కరణాలకు ఆధారం, సర్వ అంగాలను భరిస్తుంది. ఎలా? పంచప్రాణాల విధులు చూస్తే తెలుస్తుంది. ప్రాణం ద్వారా ఆహార పానీయాలను తీసుకుంటుంది. ప్రాణం శ్వాసక్రియను చేస్తుంది, అపానం విసర్జన క్రియను, సమానం జీర్ణక్రియను, వ్యానం రక్త ప్రసరణ క్రియను, ఉదానం తిరోగమన క్రియను చేస్తాయి. పంచవిధ ప్రాణశక్తి వల్లే ఇంద్రియాలు పనిచేస్తాయి. విరోచనాలు పట్టుకుంటే కర్మేంద్రియాలు సరిగా పనిచేయవు. జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు వాడినా వాడకపోయినా శ్వాసక్రియ ఒక్కటే శరీరాన్ని సవ్యంగా నడిపిస్తుంది. ఎప్పుడైతే ప్రాణశక్తి సరిగా పనిచేయదో అప్పుడే ప్రాణం పోయింది అంటాం. అందువల్ల ప్రాణం సర్వం భరత్వం అయింది. ప్రాణదృష్ట్యా ఉద్గీత ఉపాసన చేసిన వ్యక్తిని అసురులు దండెత్తరు. యథా యథా ఉపాస్తే తదేవ భవతి. ఏ ఉపాసన చేస్తే దానికి తగ్గ ఫలం వస్తుంది. ప్రాణం మీద దండెత్తిన అసురులు నాశనమయ్యారు కాబట్టి ప్రాణ ఉపాసన చేసిన వ్యక్తి మీద దండెత్తే అసురులు కూడా నాశనం అవుతారు. ఇంకో ఫలం శుద్ధత్వం. మామూలుగా అందరూ బాధపడే విషయం, మేము మంచిగా ఉందామన్నా చుట్టూ ఉన్నవాళ్ళు మంచిగా ఉండనివ్వరు. దాన్ని ఎదుర్కోవడానికి ఒకటే మార్గం, ఉపాసన లేదా ప్రార్థన చేయటం. ఉపాసకుడిని దుష్ట శక్తులు ఏమీ చేయలేవు. అందుకే రోజువారీ పూజలను ఉపాసనలను నియమించింది శాస్త్రం. అవి ఒక కవచంలా పనిచేస్తాయి.